ఇదిగో చూసారా ఫ్రెండ్స్, ఎంఏసి వైటీబీ అనే బ్రదరు నాకు టూ హండ్రెడ్ డైమండ్స్ కావాలన్నా అని చెప్పి comment చేశారు. తనకి నేను వెంటనే రిప్లై కూడా ఇచ్చాను ఫ్రెండ్స్. రిప్లైలో నా మొబైల్ నెంబర్ ఇచ్చాను తమ్ముడికి. వెంటనే కాల్ చేశారు. కాల్ చేసిన వెంటనే నేను తమ్ముడికి రీడింగ్ కోడ్ పంపించాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు నా ఇదిగో చూడండి ఫ్రెండ్స్, మనోడికి పంపించింది one sixty rupees redeem code పెట్టాను చూడండి ఫ్రెండ్స్. ఇది నా free fire I D friends. Okay bro అని కూడా నాకు రిప్లై ఇచ్చారు. మన ఛానల్లో కంటెంట్ అంతా జెన్యున్గా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. ఓకే బాయ్, మరొక వీడియోలో కలుసుకుందాం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్కి వచ్చిన ప్రతి ఒక్కరు.